నమస్కారం. ఈరోజు వరంగల్ జిల్లాలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ గుంజాల రాజేందర్ గారి యొక్క నేతృత్వంలో ఇలా రోజంతా కూడా పూర్తి స్థాయి అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా ఇప్పటి వరకు బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను విశ్లేషించి అక్కడ ఇప్పటివరకు ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యవర్గాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, అక్కడ ఉన్నటువంటి కొత్త కార్యవర్గాలు ఏ విధంగా నిర్మించాలి అనేటటువంటి అంశాలను చర్చించడం జరిగింది. దాంతోపాటు సమకాలీన రాజకీయాలు, అదే రకంగా గ్రామ స్థాయిలో నెలకొన్నటువంటి పరిస్థితులు, రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీల నాయకత్వం ఏ విధంగా సన్నద్ధంగా ఉండాలనేటటువంటి అంశాలను కూడా మేము చర్చించడం జరిగింది. దీంతో పాటు ఒక దిక్కు 10 ఉమ్మడి జిల్లాల సమావేశాలను పూర్తి చేసిన తర్వాత వెంటనే హైదరాబాద్ లో కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బీసీ రాజ్యాధికార సమితి బస్తీబాట అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించి స్థానికుల యొక్క సమస్యలను చాలా త్వరితగతిన పరిష్కారం చేసుకుంటూ వారి యొక్క మన్ననలు పొందడం కాకుండా అనేక సమస్యలను పరిష్కారం చేస్తా వచ్చింది. మరి అలాగే గ్రేటర్ వరంగల్లో కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి ఏ విధంగా ముందుకెళ్లాలనేటువంటి ఒక ప్రణాళికను కూడా ఈ రోజు మేము చర్చించడం జరిగింది. దీంతో పాటు ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతాన్ని మేమేంటంటే మూడు భాగాలుగా మేము వర్గీకరణ చేసుకుని ఏంటంటే ఒకటి ఉత్తర తెలంగాణగా, రెండు ఏంటంటే సెంట్రల్ తెలంగాణగా, ఇంకోటి దక్షిణ తెలంగాణగా మేము వర్గీకరణ చేసుకుని ఏంటంటే మా కార్యక్రమాలు విస్తృతపరచుకోవాలనేటటువంటి నిర్ణయాన్ని ఇవాళ ముఖ్య కార్యవర్గం సమక్షంలో తీసుకోవడం జరిగింది. దీంతో పాటు ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, సెంట్రల్ తెలంగాణకు సంబంధించినటువంటి కొత్తగా ఏర్పడిన జిల్లాలకు ఈ పర్యటనను ప్రారంభించాలని చెప్పేసి మేము నిర్ణయించడం జరిగింది. ఈ పర్యటనలో భాగంగా ఈ శుక్రవారం రోజు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ములుగు, అదే రకంగా భూపాలపల్లి జిల్లా, శనివారం రోజు జనగామ జిల్లాలో కూడా మేము పర్యటన గావించి అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వాన్ని కూడా మేము చేర్చుకొని అక్కడ కూడా పూర్తి స్థాయి కమిటీలను ఏర్పాటు చేయడానికి మేము కార్యక్షేత్రంలోకి దిగనున్నాం. దీంతో పాటు వచ్చే వారం శుక్ర, శని, ఆదివారంలో కూడా ఉత్తర తెలంగాణకు సంబంధించిన కరీంనగర్, అదే రకంగా నిజామాబాద్, ఆదిలాబాద్ సంబంధించిన జిల్లాలలో కూడా పర్యటించి అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించి కార్యవర్గాన్ని కూడా విస్తరింపజేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం. రాబోయేటటువంటి 2-3 వారాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మేము పర్యటనలు కొనసాగించి అక్కడ మేము పూర్తి స్థాయిలో మా కార్యవర్గాలను విస్తరించే కార్యక్రమం ఉన్నాం. తద్వారా క్షేత్రస్థాయిలో అన్ని నియోజకవర్గాల్లో, మండలాల్లో కూడా పూర్తి స్థాయి కమిటీలను ఏర్పాటు చేసుకుని బీసీ వాదాన్ని మండల స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు బలంగా విస్తరించాలనేటటువంటి ఒక సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాం. ఈ దిశగా కొనసాగేటటువంటి ప్రయత్నాలకి మా కార్యవర్గం అంతా కూడా సంసిద్ధంగా ఉంది. ప్రభుత్వంతో ఇటీవల మేము చేసినటువంటి చర్చల ఫలితంగా ఏదైతే మిగిలిపోయినటువంటి సర్వేను కూడా ప్రభుత్వం నిర్వహిస్తుంది. మరి దానికి సంబంధించిన అంశాలు, బీసీలకు సంబంధించిన అవకాశాలు, మరి ఏదైతే చట్టబద్ధత ఈ యొక్క కులగణన సర్వే కల్పించాల్సిన అవసరం ఉందో దాని యొక్క ఆవశ్యకతను కూడా మేము ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. తప్పకుండా ఏదేమైనా కూడా రాబోయే రోజులలో తెలంగాణలో రానున్నది బీసీల రాజ్యమే అనేటటువంటి ఒక బలమైన నినాదాన్ని మేము క్షేత్రస్థాయిలోకి తీసుకొని పోతున్నామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.